దుర్గా ద ఉ ఉకారము విఘ్ననాశనం, అంటే విఘ్నములను తీసేస్తుంది ఆవిడ. ఏదైనా ఓ కార్యం తలపెట్టగానే అది జరగకుండా అడ్డొచ్చేటటువంటి ప్రతిబంధకాన్ని తీసేస్తుంది, అందుకని విఘ్ననాశనం చేస్తుంది. రా రోగనాశనం, శరీరానికి వచ్చేటటువంటి రోగమును పోగొట్టి ఆ శరీరము ఆరోగ్యంగా ఉండి భగవతిని ఉపాసన చెయ్యడానికి కావలసిన శక్తిని అనుగ్రహిస్తుంది కాబట్టి రా. గ గత జన్మలలోనూ ఈ జన్మలోనూ ఇతపూర్వం చేసినటువంటి పాపములు ఏమున్నాయో ఆ పాపములు ఆవిడని అనుగ్రహాన్ని పొందడానికి వెళ్ళేటటువంటి మార్గంలో అడ్డొచ్చి ఆవిడ వైపుకి నడవకుండా అడ్డుపడకుండా తొలగిస్తుంది, పాపములను తొలగిస్తుంది. కాబట్టి గ ఆ అకారము చేత శత్రుభయాన్ని తీసేస్తుంది. శత్రుభయం అంటే శత్రువుల్ని చంపుతుంది అని అన్వయం చేయకూడదు. నా మీద శత్రుభావన ఎవడు పెట్టుకున్నాడో వాడికి శత్రుభావన పోతుంది.